హలో మిత్రులారా, it's me Varun. ఈరోజు మా వరుణ్ సందేశ్ ఫిలిం నింద అనే సినిమా రిలీజ్ అయింది. సో సంతోషంగా నా సంతోషం కాదు, నేను తొందరగా లేచాను. టికెట్ కూడా ఎప్పుడు బుక్ అయిపోయింది. ఆ సంతోషంలో ఎప్పుడు లేచాను నాకు కూడా తెలియదు. నేను కొట్టే స్పీడ్ కూడా అంత ఇంత లేదు, మాటలతో తెలియదు. చాలామంది మా ఫ్రెండ్స్ కూడా, మధ్యలో మా ఫాలోవర్స్ కూడా చాలామంది వెహికల్స్ కూడా అన్న ఆపన్న ఎలా ఉన్నాను మా వీడియో చూసి నీ ఫాలోవర్స్ అని చాలామంది అడిగారు. అడుగున్న వెహికల్ కూడా ఆపలేదు. ఎదురు కూడా కార్ కార్ కూడా కనిపిస్తుంది రెడ్ కలర్ది లెఫ్ట్ సైడ్లో. అన్న నీ ఫాలోవర్ అన్న ఎలా ఉన్నావు అన్నట్టు బాగున్నా అంటే ఎక్కడ వెళ్తున్నాను అబ్బా అన్న అడిగారు. మేము ఫిలింకి వెళ్తున్నా, వరుణ్ సందేశ్ సినిమా రిలీజ్ అన్న, నేను అటే పోతున్నాను, నేను మా వచ్చేసాను థియేటర్లో కలుద్దామని చెప్పి మేము సీదా మేము థియేటర్కి వెళ్ళిపోయాను. థియేటర్కి థియేటర్కి వెళ్ళిపోయా. లోపల బండి పార్క్ చేసేసాను. సరదాగా వెళ్ళేసి బండి పార్కింగ్ అయిపోయింది. కానీ పెళ్ళని తీసుకుని లగెత్తురా లగెత్తు. సినిమా చూస్తే మాత్రము గూస్ బంప్స్ వచ్చినాయి. స్టిల్ ఒక్కటి చెప్పాలా, సినిమా చూస్తే మాత్రం గూస్ బంప్స్ వచ్చినాయి. సినిమా మాత్రం అల్టిమేట్గా ఉంది. సినిమా కాకముందే థియేటర్ వాళ్ళు ఏం చేశారంటే ఏసీ బంద్ చేశారు, ఫ్యాన్ బంద్ చేశారు, అన్నీ బంద్ చేశారు. చిన్న చిన్న సినిమాలు కూడా మీరు సపోర్ట్ చేయండి సార్. పెద్ద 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 సినిమాలకు మీరు కూడా సపోర్ట్ చేస్తే ఏసీ గీసీ కాదు. వరస్ట్ థియేటర్ అంటే ఇదే. కొంచెం చిన్న సినిమాలు సపోర్ట్ చేయండి.